అద్దంకి శ్రీరామ్మూర్తి గారి కంఠం శంఖనాదంలాగా ఆరంభమై ఘంటానాదంలాగా నిలిచి మోగు. అది తలుచుకుంటే వినబడుతుంది. ఆయనది కేవలం నాటక సంగీతం కాదు. పారుపల్లి రామకృష్ణయ్య గారి వద్ద శుశ్రూష చేసి శాస్త్రోక్తంగా సంగీత విద్య అభ్యసించారు. పాట కచేరీలు చేసేవారు. అందుకనే ఎంతని నే వర్ణింతును శబరీ భాగ్యం అన్న కృతి నుండి జగదీశుని మాయలు వర్ణింప ఎవరి తరం వన్న నాటకం మటుకు మట్టు మటు వరకు చక్కగా శ్రావ్యంగా స్పష్టంగా లయబద్ధంగా పాడారు. త్యాగయ్య కృతుల నుండి లల్లాయి పదాల వరకు పాడినట్లే పెద్ద వేషాల నుండి చిన్న వేషాల వరకు రమ్యంగా వేశారు. దశరథుడు, ధర్మరాజు, కణ్వ మహర్షి, రాజరాజ నరేన్, హరిశ్చంద్రుడు, చివరికి నక్షత్రకుడు మొదలైన భిన్న స్వభావాలు కల పాత్రలను ధరి రంజింపచేశారు. ఆడవేషం మగవేషం వేసే వాళ్ళని కొందరు పూర్వ నటుల గురించి వారికి అభిమానులు గొప్పగా చెబుతారు. కానీ వేర్వేరు లక్షణాల గల పాత్రలు వేసి మెప్పించడం అంతకంటే కష్టం. కష్టం కాకపోయినా వారి ప్రతిభకు ఏమాత్రం తీసిపోదు. శ్రీరామ్మూర్తి గారి ప్రతిభ అలాంటి. రామ్మూర్తి గారు వేసిన పాత్రలన్నీ ఒక ఎత్తు, దశరథ పాత్ర ఒక. ఆ పాత్రను ఆయన నటించి ఒప్పించినట్టు మరెవరు ఒప్పించలేదు, మెప్పించలేదు. ఎవ్వాని చేతి మీదుగా వెడలిపోవుటకు నేను వేయి దేవుళ్లకు మొక్కుచుంటి అట్టి రఘురాము మీద వట్టిడు కొందు సరికదా కోరు సందేహ సరళి మాని అని ఆ కైకేయికి చెప్పిన పది కొంపలు లేని పల్లెనైనా రామభజన మందిరమెందు వరలుగా ఎట్టి వ్రాతయు శ్రీరామ చుట్టబడ వ్రాయబడుకన్ భయ బడకుండుగా అని అడవులకేగే రాముణ్ణి దీవించిన శ్రీరామూర్తి గారి నటన సౌందర్యం పానుగంటి వారి కవితా సౌందర్య అధిగమించింది. నాటకం చూసిన తరువాత కొన్నాళ్ల వరకు అద్దంకి వారి దశరథుని ఆవేదనా స్వరం వెంట పడి వినబడు. అద్దంకి మరుగు పడిపోయి దశరథుడే కనపడుతా. దశరథుని తర్వాత మరపురాని వేషం ధర్మరాజు. అన్ ఆకర్ణాంతాలైన కళ్ళు ఆ మోల్మీకలా ఆ మోకాల్ మీదికి జారు చేగవ అనే పద్యంలో అభిమన్యుడి మరణానంతరం అతని రూపురేఖలు తలుచుకు ధర్మరాజు ఏడుస్తూ ఉంటే ప్రేక్షకులందరికీ ఏడుపొచ్చేది. కానీ ఏమిట ఆయన పద్యంలో ఏడుస్తున్నాడు అన్న భావన కలిగేది కాదు. గద్యంలో మాట్లాడుతూ ఉంటే ఎంత స్వాభావికంగా ఉంటుంది, పద్య ధోరణి కూడా అంతే స్వాభావికంగా. పద్యాన్ని తగువైన రాగంలో పాడుతూ ఉంటే రాగనాదం పద్యభావాన్ని రసవత్తరంగా చిత్రించేది కానీ రాగాన్ని తెగేదాకా పాడేవారు కాదు. అది అద్దంకి గొప్ప. మూడు దశాబ్దాలు పైగా ఆంధ్ర నాటక రంగంలో విహరించి అనేక పాత్రధారులుగా ఆరియు తేరిన వృద్ధములు శ్రీ అద్దంకి శ్రీరామూర్తి గారు. ఈ తరానికి తన కోవకు చెందిన నటులలో ఆయనే ఆఖరివారు. ప్రభుత్వ అకాడమీ వారిని గుర్తించి గౌరవించలేకపోయి, ఆకాశవాణి వారిని ఏ ప్రయోక్తగాను ఉపయోగించుకొనకపోయి నాటక రంగంలో వారి స్థానానికి లోటెప్పుడు రాదు. ముందుముల నరసింగరావు గారు. సౌమ్యులైన వారు గుండెలు తీసిన బంట్లని, గంభీరులైన వారు గుండె నిబ్బరం కలవారు. మనస్తత్వవేత్తల చేత మాటలను మరొక మారు శుద్ధీకరి దృష్టాంతీకరించిన వారు ఆంధ్రప్రదేశ్ మంత్రి పుంగవుడు శ్రీ మందుముల నరసింగరావు. ఈ రావు గుండెతనమే లాయి ఖాళీ హయాంలో ముంగిలికి వచ్చిన మంత్రి పదవి అక్కర్లేదన్నట్టు చేసి నిజాం నవాబు ఆదర్శం కోసం దర్బారు దుస్తులు ధరించడానికి నిరాకరించేట్టు చేసి రజాకారి దుండగాలను రాష్ట్ర ప్రజల రక్షణ కోసం స్వస్థానంలోనే నిలువరించుకునేటట్టు కూడా చేసి ఇచ్చింది పుచ్చుకొని రాని దాన్ని రాబట్టుకోవాలన్న రాజకీయాల్లో ముందుముల వారి మతం. తాను మితవాది అనే విమర్శకు విసురులకు గురి అయిన ఈ మతాన్ని సమర్థించుకోవడానికి, తోటి వారిని ఒప్పించడానికి ఆయన ఆనాటి హైదరాబాద్ ఆంధ్ర మహాసభ వార్షిక సమావేశాలు చేసిన ప్రయత్నాలు హైదరాబాద్ ప్రజోద్యమ చరిత్రలో ప్రధాన ఘట్టాలు, మలుపుదారులు. ఆంధ్ర మహాసభ స్థాపకుల్లో ఒకరైన ఆయన ప్రతిభ రెండుసార్లు ప్రజోద్యమాన్ని కొన్ని వందల మైళ్ళు ముందుకు నడిపించి నెలకొన్న తర్వాత ఐదేళ్లు గడిచిన ప్రత్యక్షంగా రాజకీయాలలో పాల్గొనని ఆంధ్ర మహాసభ నిజామాబాదులో ఆయన అధ్యక్షత జరిపిన వార్షికోత్సవాలు బాధ్యతాయుత ప్రభుత్వం నెలకొల్పాలని తీర్మానించడంలో ఒకటి. మరి మూడేళ్లకు నిజాం ప్రతిపాదించిన నూతన రాజ్యాంగ సంస్కరణలు ఆంధ్ర మహాసభలో అంగీకరించాలని ఒక వర్గం వారు, నిరాకరించాలని కమ్యూనిస్ట్ మొదలైన అతివాదులు హోరాహోరీగా వాదించుకున్న ఆయన వారి మనస్సు మార్చి కొన్ని సంస్కరణలకు అంగీకరించేట్టు చేసి ఉభయ వర్గాలకు రాజీ కుదర్చడం రెండు. రావుగారి పెరవారిని కూడా సులభంగా తన వారిని చేసుకోగలడానికి కారణాలు ఆయన ప్రసన్నత, సౌమ్యత. మేకపాలు సేకరించడమే వీరి కారణం, సేవించడమే వీరి కారణం, దీనికి కారణమే. కానీ పేరు నరసింహరావు, భక్తి కూడా యాదగిరి నరసింహదేవర ఎడ. వీటికి తోడు ఆయన న్యాయవాది. ఐదేళ్ల పాటే ఆయన న్యాయవాదిగా ఉన్నారు. అరవై ఐదు ఏళ్ల పాటు ఆయన సంపాదకత్వంలో వెలసిన రయ్యత్ ఉర్దూ దినపత్రిక నిజాం నిరంకుశత్వాన్ని నిర్భయంగా ఖండిస్తూ, దళిత ప్రజల లక్ష్యాలు సమర్థిస్తూ నిజాం నవాబుకు పక్కలో బల్లెంగా ఉంటూ ఉత్తరాపథంలో దక్కనీ ఉర్దూ చిక్కదనానికి చక్కని కీర్తి సౌధవం చెక్కి పత్రికా రచనలు పత్నిగా వర్ణించిన వాడై, పత్రికా రచనను పత్నిగా వర్ణించిన వాడై రయత్ కార్యాలయం రాత్రింబగళ్ళు గడిపివేయటం తరచు ప్రతి స్వల్ప విషయంలో శ్రద్ధ తీసుకోవడం ఆయన అనుదిన చర్య. సాహిత్య ప్రీతిలో సహృదయతతో ఆయనకు మహారాజా కిషన్ ప్రసాద్ రచ రసనైన రచనైనా ఒకటి, ముగ్ధి మొహిద్దీన్ రచనైనా ఒకటి.
ఈ సహృదయుతే ఆయనను పోలీసు చర్యల తర్వాత ముస్లిం కాందిశీకుల పునరావాసం కల్పింపచేసి వారి విశ్వాసాన్ని గెలుచు. ఆయనది ఉర్దూలో విలక్షణమైన శైలి. దీనికి కారణం ఆంధ్రాది వాంగ్మయాలను ఆయన ఆకళింపు చేసుకోవడం. భారత భాగవతాలు శతకాలు ఆయనకు కంఠోపాఠం. రెండు మూడు సాహిత్యాల్లో పాండిత్యం కలవారి శైలిలో ప్రత్యేకత ఉంటుందని విమర్శకులను. మరి రావుగారి శైలిలో ఉర్దూకు సహజమైన ఉద్వేగం, పార్సీలో పౌరుషం, సంస్కృతంలో సౌమ్యత, తెలుగులోని తేటదనం ఉండటంలో ఆశ్చర్యమేం లేదుగా. భూస్వామ్య సమస్యలు ఆయన కొట్టినది. స్వాతంత్రం తరువాత ఈ సమస్య పరిష్కారాన్ని ఆయన ల్యాండ్ కమిషన్ చైర్మన్గా చేసిన సేవ, పంతొమ్మిది యాభై ఆరు ఆంధ్రప్రదేశ్ మంత్రిగా బందర్ రేవు అభివృద్ధి, భద్రాచలం దగ్గర గోదావరి వంతెన వేసి ఉభయ ప్రాంతాలను ఉభయ సంస్కృత కలిపినట్టు కలపడ కలిసినట్టు కలపడానికి చేసిన కృషి ఆంధ్ర ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతాయి. వివిధ రంగాలలో స్వార్థరహిత సేవలు అనుభవం పండించుకున్న ముందుములవారు తమ జ్ఞాపకాలతో మరికొన్ని రచనలతో ఆంధ్రావణిని ఆనందజే ఆనందింప చెయ్యగలరని ఆశించవచ్చా అంటుంది. శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రిగా ఆంధ్ర ఆస్థాన మొదటి కవి ఆయన, ప్రభుత్వ కవి. శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు కవి సార్వభౌమ, కవి సార్వభౌమ అలాంటి బహు బిరుదాంకితుడు శ్రీ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రుల భారత భాగవత రామాయణాలు మూలగ్ర మూలాగ్రంగా పద్య రూపంలో ఆంధ్రజాతిగా భారతం, భాగవతం, రామాయణం మూడు కూడా పద్యాల్లో రాశారు. ఇంకా ప్రాచీన పురాణాలేమిటి, స్వకపోల కల్పిత కావ్యాలేమిటి, నాటకాలేటి, వందకు పైగా చిన్ననాటి ఇవాల్టి వరకు వెలువరించారు, ఇంకా వెలువరిస్తూనే ఉన్నారు. కవితా శిల్పంలో కాకపోయినా పాండిత్యంలో అయితే ఏం, పెద్దతనంలో అయితే ఏం, గద్దరితనంలో అయితే ఏం, చెల్లపిల్ల కవికి గురువురని గురువర్యులు అనిపించుకోగలిగిన వారి గొప్పతనం చెప్పతరమా? శ్రీపాదవారు వేర్వేరు శాస్త్రాలలో శ్రౌత స్మార్తాలలో నిధులైన విద్వాంసుల వంశంలో పుట్టారు కనుక వారికి ఇవన్నీ బాల్యం నుంచి అలవడటంలో ఆశ్చర్యమేం లేదు. యజ్ఞాలు యాగాలు స్వయంగా చేయించగల సర్వసమర్థులై శాస్త్రి గారు అష్టావధానాలు శతావధానాలు కూడా చేసి అవుననిపించి ఘనులెందరికో కృతులర్పించి అనేక కావ్య కన్యక అందుకున్న లక్షల కొలది సాగిన పద్యాల రచనా బాహుళ్యం వారితో సరిపోగల దిట్ట ప్రాచీన కవుల్లో కానీ ఆధునికంలో కానీ లేరంటే అతిశయోక్తిగా. భారత ప్రభుత్వం మహామహోపాధ్యాయ పట్టం మొదలు ఆంధ్ర ప్రభుత్వ ఆస్థాన కవి పదవ చేజిచ్చుకున్న వారి గౌరవం అనన్య సామాన్యం. ఎవరో ఇద్దరు ముగ్గురు మహాకవులను వదిలేస్తే ఎంతటి వారి కవితలోనైనా లోపాలు కొన్ని దొర్లుతూనే ఉంటాయి. కానీ మహామహోపాధ్యాయుల కవనంలో దోషాల మాట తలపెట్టేసరికి మన ఒళ్ళు జలధరిస్తారు. కొంతకాలానికి పూర్వం వారు వజ్రాయుధమని ఒక పత్రిక నడిపించిన సంగతి ఈ తరంలో చాలామందికి తెలియకపో. ఆ వజ్రాయుధంలో వారు వ్యావహారిక భాషావాదంతో పాటు అనేక విషయాలు బాగా తూర్పారబట్టి నిశితంగా ఖండించి వారి రచనలో దొసగు మాట ఆలోచించేసరికి ఆ భీకర వజ్రాయుధం మన కట్ట ఎదుట తల తల మెరిసి ఒళ్ళు జిగేల్ మనిపి మామూలుగా సాధించటానికి వీలు లేని వ్యవహారాలెన్నో న్యాయస్థానం ద్వారా పరిష్కరించాలని ప్రయత్నిస్తారు శ్రీవారు. కనుక ఆయన కవితలో అంతగా లోతు లేదని, అదోలా ఉంటుందని అనటం అంత క్షేమం కా. మొండి శిఖండి వైఖరి, పట్టుదల, తాటాకు మంటలా ప్రజ్వరించే మహానుగ్రహం శ్రీపాదవారందరికీ అనూచానంగా సంప్రదించిన సంక్రమించిన సంపదలని కొందరు. ఏదేమైనా కవి సార్వభౌముల ప్రథమ కోపం తట్టుకోవటం చాలా కష్టం. కొంత తమాయి శాంతించి నిలబడిగలిగి ఆయన వంటి అమృత హృదయం లేరని అనిపిస్తుంది. మొత్తం మీద ఈ గట్టి పట్టుదల ఆయన చేత అంత విరివిగా గ్రంథ రచన చేయించి ఉండ. పావు పద్యం రాసి అరకప్పు కాఫీ కాఫీ చప్పరించి ఆయాసపడే నేటి అత్యాధునిక కవుల శక్తి ఎక్కడా, వారి సామర్థ్యం ఎక్కడా?
కృష్ణమూర్తి శాస్త్రి గారి బొబ్బిలి నాటకం మన దేశంలో బాగా వ్యాప్తి. ఇప్పుడంతా మరచిపోయారు. కానీ వారి తిలక్ మహారాజు నాటకం కూడా ఆ రోజుల్లో చాలా బాగా ప్రదర్శించేవారు. అయితే నేటి అరగంట ఏకాంకిక నాటికల ధాటికి ఆగలేక అది ఇది తెరవనకు వెళ్ళిపో.
నాన్న ఆ
శాస్త్రి గారు ఒక విధంగా ధన్యజీవి. సుమారు తొంభై ఏళ్ల వయసు పరిణతి పై పడిన వారింకా ఏవేవో ఉద్గ్రంథాలు రాస్తూనే ఉన్నారు. సభల్లో సమావేశాల్లో పాల్గొంటూనే ఉన్నారు. రాజమహేంద్ర పురవీధులు రథంలాగా సాగిపోయి ఆయన కేసి చూస్తే పురాతన రాజాస్థాన పండిత కవీశ్వరుడెవరు దారి తప్పి భూమి మీద అవతరించి తారు రోడ్డు మీద తారాడుతున్నారేమో అన్నంత భ్రాంతి కలుగు. అయితే అదే మాట ఆయన చెవిని పడితే వ్యాకరణ శాస్త్రరీత్యా నేను ఆధునిక కవినే, వట్టి పురాణ కవినని కొట్టి పారేస్తున్నారా జాగ్రత్త అని కళ్ళు ఎర్రజేసి ఆగ్రహిస్తారేమోనని భయం.
nine nine
శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారి చిత్రమి. తర్వాత వరాహగిరి వెంకటగిరి వివి గిరి అంటారు. శ్రీ వరాహగిరి వెంకటగిరి పూర్తి నామధేయం. దాని సంక్షిప్త రూపం వివి గిరి. తెలుగునాట తెలిసి వ్యాప్తిలో ఉన్నది వట్టి గిరి. గిరిగారి సంక్రమించినన్ని పదవులు మరి ఏ ఆంధ్రుడికి దక్కల. లంక నుంచి లంఘించి కొంతకాలమైన కేంద్ర ప్రభుత్వంలో పూర్తి మంత్రి క్యాబినెట్ ర్యాంక్గా వెలిగిన తెలుగు కూడా ఇంతవరకు ఆయనే. గిరిగారికి గిరే సాటి. ఆయనదంతా ఒక విచిత్రం. ఆంధ్ర రాజకీయాల్లో గిరిగారి ఎప్పుడూ ఎలాంటి సంబంధం లేదు.
ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పద్ధతిలో పెద్ద పాత్ర కూడా లేదు.
అయ్యో.
చిన్న చిన్న పాత్ర కూడా ఆయన ఎప్పుడూ ధరించ ధరించలే భరించలేకేమో వెనకటి మాట ఏమో కానీ ఈ మధ్యకాలంలో ఆయన ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్లో కానీ అఖిల భారత కాంగ్రెస్లో కానీ సామాన్య సభ్యుడు కూడా కాదు. అంతేకాదు, రాష్ట్రంలో జరిగిన ఏ పెద్ద వ్యవహారాలు ఆయనకు ఏ సంబంధం లేదు. కానీ ఆంధ్ర ప్రతినిధిగా అన్ని ప్రయోజనాలు పొందారు. అదే ఆయన గురించిన విచిత్రం. విచిత్ర గిరనొచ్చం. ఎదిలో గిరిగారు కార్మిక నాయకుడిగా ప్రసిద్ధి పొందారు. మంత్రి పదవికి అయితే అది బారాస పది నాటి మాట. మొత్తం రాష్ట్రంలో కానీ తర్వాత కేంద్రంలో కానీ మంత్రి అయ్యే నాటి పూర్వ ప్రతిష్ట తప్ప దేశంలో ఏ కార్మిక సంస్థతో ఏ కార్మిక ఉద్యమంతో ఉద్యమంతో ఆయనకి సంబంధం. బ్యాంకు అవార్డు విషయంలో ప్రభుత్వ వైఖరి నచ్చక మంత్రి పదవికి రాజీనామా చేసి అందువల్ల ఆ రంగంలో ఆయన ఎత్తు పెరిగిందా అంటే అది అంగుష్టమాత్రం కూడా పెరగదు. మంత్రివర్గంలో ఉన్న ఒక్క ఆంధ్రుడు ఓడటం జరిగి అందుకు ఆంధ్రుడు కూడా ఆదరలేదు. ఎన్నికలు తిరిగి ఎన్నికలు జరిగేవారు లోక్సభలో మానుతూ కూర్చున్నారే కానీ ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కానీ అటు దేశ రాజకీయాల్లో కానీ ఎలాంటి ప్రసక్తి పెట్టుకో. ఎన్నికలలో విజయం వస్తే అది చెల్లనేది. ఆ మీదట ఉత్తరప్రదేశ్ గవర్నర్ అయ్యారు. ఉత్తరప్రదేశ్లో అన్ని రాష్ట్రాల కంటే పెద్ద తొమ్మిది విశ్వవిద్యాలయం, వాటన్నిటికీ గవర్నర్ ఛాన్సలర్. ఇప్పుడు గిరిగారు చిన్నదైన కేరళ రాష్ట్రాన్ని గవర్నర్గా వెళుతారు. ఉత్తరప్రదేశ్ పరిపాలనా బాధ్యత భారమై ఆ భారనా భారాన్ని తగ్గించుకోవడానికి కేరళ రాష్ట్రానికి వెళుతున్నారా? గవర్నర్ పదవి అలంకార మాత్రం. కొంత గవర్నర్ గుడిలో దేవుడి మోస్త, ముఖ్యమంత్రి పూజారి వంటి వాడని అన్ని పదవుల అనుభవం గల వృద్ధ నాయకుడు శ్రీ రాజగోపాలాచార్యులు ఒకప్పుడు వన్ని. అయితే పూజారి గుడికి రోజు తాళం వేసి తాళం చెవి పట్టుకుపోతాడని ఆయన చెప్పాల. రాజకీయాల రుచి ఎరిగిన మరిగిన ఎవరు గవర్నర్ పదవి కావాలని, గవర్నర్ పదవి రాజకీయాల వానప్రస్థ ఆశ్రమం లాంటి, కాకపోతే పింఛను ఉద్యోగం లాంటి. అయితే గిరిగారు ఏ ఉద్యోగంలో అయినా ఏ పదవిలో అయినా దానికి స్వతహాగా లేని మెరుగులు చూడగలరు, చూపెట్టగలరు. ఆయన సంభాషణలో గిరీశ ప్రతిరూపమైన ప్రతాపం, ప్రతిభ కనబడు. కానీ బుద్ధికి సహకరించే సూక్తి ఒక్కటి వినబడు. గిరి గిరి భిత్ కరిభిత్ గిరిభిత్తులా మోగుతుంది.
ఏదో ఒక సిద్ధాంతంలో తత్వంలో ఆయన అప్రతిహతమైన గాఢ విశ్వాసం ఉన్నట్లుగా గోచరి. పెద్ద పాండిత్యము లేదు. ఆయన కర్మలేని కార్మిక. కథ అడ్డంగా తిరగకుండా గుట్టుగా బెట్టుగా కలిసి వచ్చిన కథ కథ కాని కథ. ఆయనే వైస్ ప్రెసిడెంట్, ఆయనే రాష్ట్రపతి కూడా అయ్యాడు చివరి. రేపు మల్లంపల్లి సోమశేఖర శర్మ గారి గురించి.